సార్ సమ్మెపల్లి రాయచూర్ తాలూకా అన్నమయ్య జిల్లా నా పేరు చంద్రమ్మ మా ఇల్లు సార్ ఏమైనా మాట్లాడితే మమ్మల్ని మాట్లాడట్లేదు మా మామ దత్తు తీసుకొని వాళ్ళు శేషంరాజు మునప్ప శేషంరాజు శేషవరాజు తీసుకొని మునప్పను వాళ్ళమ్మ నాయన చాక్కున్నారు ఇప్పుడు పెళ్ళి ఏళ్ళు తమ్మ ఏళ్ళు దాకా ఆ ఇంట్లోనే ఉన్నారు పెళ్ళి అయిన నుంచి వాళ్ళకు పక్కన ఇల్లు ఇచ్చినారు కొంచెం ఒక ఎకరా భూమి ఇచ్చినారు ఆ భూమి ఇల్లు చూసుకొని బతుకుంటున్నారు మళ్ళీ వాళ్ళకి ఐదు ఆరు మంది బిడ్డలు కుట్టినారు దాంతో కాలం గడిచింది మేము కూడా వచ్చిన కోడాలను మా ఇంట్లోనే బతికినాము ఇవద్దు మాకు తెలియకుండా ఇల్లు వాకిలి అన్నీ చేను మడి అన్నీ పడగొట్టేసి మమ్మల్ని ఏమైనా మాట్లాడితే మీకు దుక్కుని కాళ్ళు చెప్పుకోండి అంటారు మీరే న్యాయం చేయాలి సార్ మాకు రామ్భాసా రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు ఈయన పవన్ కళ్యాణ్ లోకేష్ బాబు ఎవరో మాకు న్యాయం చేసి మాకు కరెక్ట్గా మాకు మా భూమి మా ఇల్లు వచ్చేదిగా చూడండి సార్ మాకు చాలా కష్టపడుతున్నాం ఊళ్ళో అవమానం తట్టుకోలేక మేము ఇబ్బంది పడుతున్నాము ఇల్లు కూలు చేస్తే అంత బాధ అవుతుంది సార్ అందుకే మాకు ఈ వచ్చినా మేము మీరు ఏదైనా సాయం చేసి బా కరెక్ట్గా మాకు ఏదైనా సాయం చేయండి సార్ మాకు మేము చాలా పిల్లలు అందరూ ఏదో చేతి వాళ్ళకి పది ఏది సంపాదించుకుని వాళ్ళు బయటకుండరు మేమిద్దరం ఆ ఇంట్లో ఉన్నాం మనం రెండు కొడుకు ఉన్నాం ఆ ఇంట్లో వాళ్ళ పిల్లోడు కూడా ఏదో వాడు ఏదో ప్రైవేట్ పని చేసుకుంటాడు కోడలు పిల్లలు పక్కన ఉన్నారు మేము ఆ ఇంట్లో ఉండేది మా మేము లేని చూసుకొని టీ పెట్టుకుందాం అనే రోడ్డు కాడికి వస్తే ఫీల్ చేసినాం సార్ ఏమైనా మాట్లాడితే ఆ పిల్లోడు బయటికి రావడం లోపలి వాళ్ళు మేనమామ ఇంట్లో పోయి వాకి వేసుకుంటున్నాడు వాళ్ళత్త మామమ్మ లోపలికి రానిలా ఏడ్చుకుంటా వచ్చి మాట్లాడే ఒక మళ్ళీ పోలీస్ స్టేషన్కి పోయి కదుర్కొని పెట్టి మాట్లాడుతున్నాడు మళ్ళీ రెండోసారి మాట్లాడతామంటే అస్సలు బయటికి వెళ్ళాలి సార్ ఆ పిల్లడ వాళ్ళ మేనమామ వాళ్ళు మేము మలిసి మాట్లాడుతాం అయినా వాళ్ళు మాట్లాడి కోసం వచ్చేసి సార్ ఆ పిల్లడు ఆ పిల్లోడు అమెరికాలో ఉంటాడు మెట్రాస్లో ఉంటాడు సమీపంలో ఓ పది రోజులు పది రోజులు వచ్చిపోతా ఉంటాడు అందరినీ రోడ్లాగా అందరినీ సుమారు పది పది మందిని ఎంట పెట్టుకొని కార్లో తిరుగుతూ ఉంటాడు మొన్న మేము కూడా ఆ పిల్లలకి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు బాగా మాట్లాడంత బాగున్నాడు మంచి కొట్టే అయినా ఎందుకు ఆ పిల్లోడు వాళ్ళు మాట్లాడిన వాటిని మేము అసలు ఆ పిల్లలు బంధువుల కన్నా ఏం బంధువులే కదా సార్ మేము పోసిన వాళ్ళే వాళ్ళు పోతున్నాడు మా మీద అంత కట్టి ఎందుకు పుట్టిందో మాకు ముట్టు పెద్ద పెద్దవాళ్ళు ఇచ్చినట్టు దాన్ని యాభై ఆ భూముల్లో ఇప్పుడు మూడు ఎకరాలు అమ్మినాడు మిగతాదంతా జిల్లా అయిందని అమ్ముకున్నామని మమ్మల్ని అన్యాయం వారు నోరుకుంటూ ఇప్పుడు రోడ్డు పాలు చేసినప్పుడు కనీసం మా ఇంట్లో సామాన్లు తీసుకున్న ఆస్కారం కూడా మాకు సార్ మాకు నోటీస్ ఎలా ఏమి లేదా మేము ఏదో అంగడితే ర్యాకెట్ పిల్లల దగ్గరికి వచ్చేలా మా పడుగుతాయినారు చాలా అభిమానం ఉంది సార్ మాకు ఏమంటే మాట్లాడిన వెళ్ళి మళ్ళీ అడిగిపోతే మనసు వాళ్ళు చేసుకుంటున్నాడు నేను పోయి అడిగితే మెడ్రాస్కి వెళ్తున్నాడు అంతా మేనమాంగారు మేనత్త గారు వాళ్ళ కొడుకులు అందరూ గుర్తుగా ఉంటారు వాళ్ళు పలుకు మాకెవ్వరు లేదు సార్ మేము ఉండే చెప్పుకోండి కానీ రిపోర్ట్ ఇచ్చినామా ఎస్ఐ చంద్రమ్మ భూషణ్ చంద్రమ్మ వాళ్ళు పోషణం వల్ల మేము పోషణం వల్ల కొట్టిండే ఇల్లు కొట్టింది అయిపోసిన వాళ్ళు లాస్ట్ టైం వచ్చి శ్రీనివాస్ లో పోషణ